ధీరేంద్ర కృష్ణ శాస్త్రి గారు, bhageswar dham గారికి R Voice ప్రేక్షకుల తరపు నుంచి, R Voice తరపు నుంచి మనస్ఫూర్తిగా నమస్కారాలు sir. Thank you so much. హిందువులందరినీ ఏకం చేయాలని నూట అరవై కిలోమీటర్ల pada yatra, hindu ekta yatranu ప్రారంభించిన మీకు ఎలా శుభాభినందనలు తెలియజేయాలి, ఎలా కృతజ్ఞతలు తెలియాలో చెప్పాలో మాటల్లో అర్థం కావట్లేదు. వెళ్ళలేక ఆగిపోయానే కానీ ఆర్థికంగా కాస్త పట్టున్న ఆ యాత్రలో నేను సైతం అంటూ కనీసం కొంత దూరమైన వారితో నడిచి వారికి మద్దతు తెలుపుతూ వారి అభిప్రాయాల్ని R Voice వేదికగా చూపించాలి అని ఉంది. కానీ అంత శక్తిని ఆ భగవంతుడు ఎప్పుడు ఇస్తాడు అనేది చూడాలి. ప్రస్తుతానికైతే స్క్రీన్ మీద స్క్రీన్ ముందు కూర్చొని అక్కడ నేను పాల్గొన్నట్టుగా ఫుల్ ఖుషి అయిపోతూ ఈ వీడియో చేస్తున్నాను. వీలైనంత మంది ఆ యాత్రలో పాల్గొనండి. పాల్గొన్న మీ జన్మ ధన్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఒక గొప్ప మహత్కార్యం. ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరూ సమిధలుగా నిలిచి, చెప్పా కదా, కులం అనే వివక్షతను కాలరాసి హిందువులం అని గర్జిస్తూ ఈ దేశ ఐక్యతను కాపాడటంలో మనం ముందు వరుసలో నిలబడాల్సిన సైనికులం అని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. Bhageswar Dham గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఇంతకంటే నేనేం చెప్పలేను.